అన్న సుధాకర్ అన్న.
ఆ, సుధాకర్ అన్న మా జన విజ్ఞాన వేదిక జిల్లా నాయకుడు ఆయన.
జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ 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 డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
భ్రాతృత్వం కల్పించినటువంటి ఒక మహనీయుడి వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం. మన పెద్దలందరూ కూడా మంచి మెసేజ్ ఇచ్చారు, ఎస్ఐ గారు కానీ డాక్టర్ గారు కానీ.
మనకు ఆ రోజుల్లో రాజ్యాంగంలో రిజర్వేషన్లు ఇవన్నీ కల్పించిన మూలాన అప్పటి వరకు మనకు చదువు, సంధ్యలు ఇట్లాంటివి మనకు అందుబాటులో లేని రోజుల నుంచి ఈ రోజు చదువుకుని ఒక ఆఫీసర్లుగా, ఒక మెడికల్ ఆఫీసర్ కావచ్చు, ఎన్నో ఉన్నత పదవుల్లో ఉన్నామంటే దాని అంతటి కారణం ఒక రాజ్యాంగం. ఈ రాజ్యాంగం రచించి మనందరికీ ఈ విధమైన పొజిషన్ వచ్చి తీసుకురాగలిగిన దానికి కారణమైన బిఆర్ అంబేద్కర్ గారిని ఎప్పుడూ మనం స్మరించుకుంటూ పాటిస్తూ ఉండడం అనేది మనకు జబ్బు రాకుండా ముందు జాగ్రత్తగానే కాపాడబడుతుంది. జబ్బు వచ్చిన తర్వాత మన
భారతదేశానికి అవసరమైన రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. తద్వారా మనకు ఆయన వెనుకబడిన తరగతుల వారికి వారిని కూడా ముందుకు తీసుకువచ్చి వారిలో కూడా ఉన్నత విద్యను అభ్యసించి ఉన్నతమైన పదవులు పోవడానికి ఆయన ఎంతో కృషి చేయడం జరిగింది. ఆయన ఒక మార్గదర్శకం కూడా నిలవడం జరిగింది. కాబట్టి మనందరం ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన మనకు కల్పించిన రాజ్యాంగాన్ని సద్వినియోగం చేసుకుని మనతో పాటు ఉన్న వారిని కూడా మనతో సమానంగా ముందుకు తీసుకెళ్ళడానికి అందరూ కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.